హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి Meesho నుండి కొన్ని కాటన్ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాను. మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లోనే వస్తున్నాయి. ఫస్ట్ వచ్చేసి ఈ ఆరెంజ్ కలర్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకు ప్యూర్ కాటన్లో అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది, మంచి ఆరెంజ్ కలరు. ఈ కలర్ అనేది ఎవరికైనా బాగా సెట్ అవుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫైవ్ మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ ఎంతో పడింది. స్క్రీన్ మీద అయితే ఇస్తాను చూడండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, కలర్ కానీ అలాగే మనకు క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుంది. దీంతో మనం ఏవైనా డిజైన్ చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా ఈ ఫ్యాబ్రిక్తో డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి జైపూర్ కాటన్ ఫ్యాబ్రిక్. మనకు టూ పాయింట్ ఫైవ్ మీటర్ అయితే వస్తుంది. బిలో టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఈ ఫ్యాబ్రిక్ పడింది, అంటే వన్ ఎయిటీ ఫైవ్ ఎంతో పడింది. స్క్రీన్ మీద అయితే ఇస్తాను చూడండి. ఇది వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్కి ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే మనకు బ్లాక్ అలాగే మెరూన్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్తో మనం ఏదైనా డ్రెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు లైనింగ్ కూడా అవసరం లేదు, ఓన్లీ మనం బాడీ పార్ట్కు లైనింగ్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకు పొడ ఇది హైట్ కూడా చాలా ఎక్కువగానే వచ్చింది. టూ పాయింట్ ఫైవ్ మీటరే కాకుండా మనకు ఒక టెన్ పాయింట్స్ ఎక్కువగానే ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు కాటన్, జైపూర్ కాటన్ అంటే ప్యూర్ కాటను. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి నాకు టూ థర్టీ రూపీస్ ఎంత పడింది, ఫైవ్ మీటర్ ఫ్యాబ్రిక్. ఇదైతే ప్యూర్ కాటన్ కాదు, కానీ కాటన్ మిక్స్డ్లో అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. కాటన్ మిక్స్డ్ అయినా కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఆ డిజైన్ కానీ ఇలా చాలా బాగుంది. ఇలాంటివి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ కార్డ్ సెట్స్ కానీ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకు వైట్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఫైవ్ మీటర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కా అంటే కాటన్ మిక్స్డ్ అయితే ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, ప్రైస్కి తగ్గట్టే. పర్ మీటర్ మనకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్. ఇది కూడా నాకు బిలో టూ హండ్రెడ్లోనే వచ్చింది, one eighty five one eighty నైన్కు వచ్చింది. ఇది కూడా కాటన్ మిక్స్డ్ అండి, అంటే ప్యూర్ కాటన్ అయితే కాదు, కాటన్ మిక్స్డ్లో అయితే ఈ ఫ్యాబ్రిక్ వచ్చింది. టూ పాయింట్ ఫైవ్ మీటర్ అయితే తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ మీద ఈ డిజైన్ అనేది చాలా బాగుంది. ఈ డిజైను ఈ విధంగా అయితే మనకు వైట్ కలర్ ప్రింట్తో అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం మనం తీసుకున్న ప్రైస్కి అయితే చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇలాంటివి ఏంటంటే మనం కోర్ సెట్ స్టిచ్ చేయించుకోవటానికి చాలా బాగుంటుంది. ఎవరికైనా స్టిచ్చింగ్ వచ్చినట్లయితే మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ విధంగా కోర్ సెట్స్ కానీ డ్రెస్సెస్ కానీ అలాంటివి అయితే స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నేను ఫస్ట్ మీకు ఒక ఫ్యాబ్రిక్ చూపించాను కదా, ఫైవ్ మీటర్ ఫ్యాబ్రిక్. దానికి లైనింగ్ కోసమని నేను ఈ ఫ్యాబ్రిక్ని కూడా Meeshoలోనైతే తీసుకున్నాను. Meeshoలో లైనింగ్ చాలా బాగుంటుంది, అంటే మనం బయటతో పోల్చుకుంటే Meeshoలో మనకు పొడవు అనేది చాలా ఎక్కువగా వస్తుంది. శారీ పన్నా అయితే వస్తుంది, బయట తక్కువగా వస్తుంది. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే Meesho లో లైనింగ్ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇక లాస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్సు. ఈ డ్రెస్ కూడా నేను ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇది కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఫ్యాబ్రిక్తో ఈ విధంగా సింపుల్గా కాలర్ నెక్ పెట్టేసి హ్యాండ్ దగ్గర ఈ విధంగా బటన్ వచ్చే విధంగా అయితే స్టిచ్ చేశాను. ఈ A line kurti cutting and stitching కూడా ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చూపించిన ఫ్యాబ్రిక్ లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి.
ఈ ఫ్యాబ్రిక్ తోటి డ్రెస్సెస్ స్టిచ్ చేసిన తర్వాత కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.